ఆయన మనల్ని ప్రేమించటం మనకు అవసరం, మనం ఆయనను ప్రేమించటం కూడా మనకే అవసరం. Thank you, మీకు అర్థమైంది. లేకపోతే డేంజర్లో పడేది దేవుడు కాదు. మనం ఆయన్ని ప్రేమించకపోతే డేంజర్లో పడేది దేవుడు కాదు, మనమే. అందుకు చెప్పాడన్నమాట, మొదట నీకుండిన ప్రేమను వదిలినప్పుడు ఏం జరిగిద్దంటే నువ్వే ఎఫెక్ట్ అవుతావు, నువ్వే దెబ్బతింటావు, నువ్వే నష్టపోతావు, నువ్వే చాలా లాస్ అవుతావు. అవన్నీ కోల్పోకుండా నువ్వు భద్రంగా ఉండాలంటే నీకు ఒక్కటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది ఎప్పటికీ ప్రేమిస్తాను, కానీ నువ్వు నన్ను నిరంతరం ప్రేమిస్తూనే ఉండాలి, అది నీకే మంచిది అంటాడు. బా, ఎంత అందమైన, కీలకమైన, ప్రాముఖ్యమైన మాట అండి ఇది. నువ్వు నన్ను ఎప్పటికీ ప్రేమించాలి, అది నీకు మంచిది, లేకపోతే నువ్వే డ్యామేజ్ అవుతావు. ఇదొక్కటి మీకు అర్థమైంది. ఎందుకో చెప్తా. మీలో పాపం మానేయాలి, తప్పుడు అలవాట్లు, తప్పుడు వ్యసనాలు, తప్పుడు క్రియలు, తప్పుడు ప్రవర్తన మానేసి పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, భక్తిగా, యథార్థంగా జీవించాలని ఎంతమందికి ఆశ ఉంది? అందరికీ ఆశ ఉంది. కొంతమంది చేతులు ఎత్తలా. అయిపోయి బుక్ చేయటానికి కాదు, నిజంగా అడిగాను. రైట్. ఇంకొక నిజం కూడా నాకు చెప్పండి. ఇలా అనుకుంటున్నాం కానీ కొన్నిసార్లు కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయన్న యథార్థం ఒప్పుకుంటున్నాను. కొన్నిసార్లు కొన్ని తప్పులు, కొన్ని లోపాలు జరుగుతున్నాయి, కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి అన్న బాధగా ఉంది. అసలు నా వల్ల ఏ పొరపాటు జరగొద్దు అనేది నా ఆశ, ఏ పాపంలోకి వెళ్ళొద్దు అనేది నా ఆశ. కానీ కొన్ని నా వల్ల పొరపాట్లు జరుగుతున్నాయి అన్నోళ్ళు యథార్థవంతులు చేతులు ఎత్తండి, కదిలించండి. అట్లా ఒప్పుకున్నారు. ఇంతకేం పాపాలు చేస్తున్నారు ఏంది? ఏదో పాపం, నోటి మాటలో, క్రియలో, చూపులో, తలంపులో, నడక పడక, ఆలోచన, సమస్తంలో ఏదో దోషం. అయితే మీరు పట్టుకున్నారు అవి. ఈరోజు మీకు ఒక సూత్రం చెప్తా. వాటిని జయించడానికి మీరు వాటి మీద వ్యక్తిగతంగా యుద్ధం చేస్తే, నేను చెబుతున్నా, మీరైనా నేనైనా వాటిని గెలవలేం. నువ్వు ఎంత పోరాడతావో వాటి మీద అవి అంత ఎక్కువ అవుతాయి.
మళ్ళీ చెప్తున్నా, నువ్వు బలహీనతల మీద, పాపం మీద, లోపాల మీద, నీ దోషాల మీద నువ్వు యుద్ధం ప్రకటిస్తావు. ఎందుకంటే నీ పర్సనల్స్ నీకు తెలుసు. నువ్వు ఎక్కడ బెండ్ అవుతున్నావో, ఏడ తేడా పడుతున్నావో, ఏడ దారి తప్పుతున్నావో, ఏడ బుద్ధిహీనంగా అడుగులేస్తున్నావో నీకు తెలుసు. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. చర్చికి వచ్చినప్పుడు అందరూ అంతా దేవుడే నన్నే, హల్లెలూయా, ప్రభు గొప్పోడు అని అందరూ పరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధమైన వస్త్రధారణ, పరిశుద్ధమైన పదజాలం, అంతా పరిశుద్ధమే. కానీ నిజంగా ఇక్కడున్నట్లే బయట జీవితంలో ఉన్నారా? లేదు. పర్సనల్ లైఫ్లో ఏవో లోపాలు, పొరపాట్లు, దోషాలు ఉన్నాయి. అవి మీకు కనబడుతున్నాయి. అవి కనపడ్డప్పుడు మనశ్శాంతి కోల్పోతున్నావు. ప్రార్థన చేద్దామంటే కూడా ధైర్యం చాలదు. ఇన్ని దరిద్రపు ఆలోచనలు కలిగి ఉన్న నేను మోకాళ్ళేసి హల్లెలూయా స్తోత్రం అంటే ఆపరా నీ షో అంటాడేమో. ఇన్ని దోషాలు కలిగి నేను హల్లెలూయా స్తోత్రం అని మోకాళ్ళు ఏయ్ నోరుమై నీ వేషమంతా నాకు తెలుసు వేషధారి అంటాడేమో. మనకే మోహం చాలదు. మనసాక్షి ఒకటి ఉంటుందిగా, ఉండదా? ఏమి లేదు. ఇంటికాడ భార్యను కొట్టొచ్చి చంపకపెట్టి లాగా ఒకటి ఇచ్చి మందిరంలోకి వచ్చి నువ్వు ఆరాధన చేయి ప్రశాంతంగా, నేను చూస్తా. అందరు లేచి నిలబడదాం ఆరాధిద్దాం అన్నప్పుడు అందరితో పాటు నువ్వు కూడా లెగుస్తావు. లేచి అందరూ కలిసి ఆరాధన చేస్తుంటే నువ్వు కొట్టిన చెంపదెబ్బే కనపడుతుంటుంది. చేతులు ఎత్తుతావు, ఆ చేతులకి వెళ్ళి చూసుకుంటావు. ఈ చేతులు దోషంతో నిండిన చేతులు. ఇంటికాడ ఆమెను కొట్టి ఏడిపించి ఇక్కడికొచ్చి జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా, ప్రవహింపజేత్తగాని ఇంటికాడ ఏం చేశా ఆ సంగతి చెప్పయ్యా అంటాడు ఆయన. అందరితో కలిసి ప్రశాంతంగా ఆరాధిస్తావు, మనస్సాక్షి గుచ్చుతా ఉంటుంది. తప్పు చేసి బాధ పెట్టి ఆమెను తిట్టి కొట్టి మళ్ళా వచ్చి ఏమి ఎరగనట్టు ఆరాధిస్తున్నా, సిగ్గులేదు, జనాల్లో భక్తుడిలాగా ముసుగేస్తానా, నీ వేషధారణ ఎవడికి తెలియదు అనుకుంటున్నా అని నీ మనస్సాక్షి నిన్ను పొడుస్తూ ఉంటుంది. సైతాను కూడా వాడు చేరతాడు పక్కన. ఇక నువ్వు ప్రశాంతంగా ఆరాధించలేవు. అదే ఈ వారంలో ఏ దోషం లేదు, ఏ తప్పు లేదు, ఏ పొరపాటు లేదు, పర్ఫెక్ట్గా ఉన్నావు. అస్సలు ఉరికెత్తుకుంటూ వస్తావు. వచ్చి అసలు ఇక రెడీ అవుతావు ఆరాధనకి. ఆరాధన అన్నప్పుడు ఇక ఆరాధన మైమరచి ఆరాధిస్తావు. దోషము లేదు అనుకున్నప్పుడేమో మైమరచి ఆరాధిస్తావు, దోషం ఉందన్నప్పుడేమో దొంగకు మొహం నలుపు అన్నట్టు చేస్తావు. నిజమా కాదా? అప్పుడు కొద్ది రోజులు చూసి నీకే చిరాకు పుట్టిద్ది, ఏంది ఇది, లాభం లేదు, ఇక నేను ఎంత కోపం వచ్చినా సరే ఆ అమ్మాయిని కొట్టకూడదు అనుకుని యుద్ధం ప్రకటిస్తావు అనమాట. ఏ కోపమా, నిన్ను కంట్రోల్ చేస్తా, నీ మీద యుద్ధం ప్రకటిస్తున్నా, నువ్వు ఇక నాకు ఎంత వచ్చినా సరే నేను అదుపు చేసుకుంటా తప్ప చేయి చేసుకోను అంటావు. అదే రోజు సాయంత్రం మళ్ళీ కొడతావు. ఎందుకంటే ఆ మనిషి అదే రోజు నీకు ముహూర్తం పెట్టింది, మళ్ళీ ఏదో కదిలిచ్చింది, రెచ్చగొట్టింది, ఇక నీకు ఆగదు, కొడతావు. అలాగే ఒకవేళ భార్యలు ఎవరన్నా భర్తను కొట్టేవాళ్ళు కూడా అలానే తీర్మానం చేస్తారు, ఇక నుంచి నేను ఆయన కొట్టకూడదు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక నుంచి నేను ఆయన జుట్టు పీకకూడదు, ఆయన చొక్కాలు ఇప్పటికే కుట్టించుకోలేక వస్తున్నాడు నేను చించిన చొక్కాలన్నీ, కాబట్టి ఇక నేను అట్లా చేయకూడదు నువ్వు కూడా తీర్మానం చేస్తావు. అదే రోజు సాయంత్రం రెచ్చగొడతాడు. అంతకుముందు నువ్వు లాగితే జస్ట్ గుండెలు ఊడితాయి, ఈసారి లాగితే చొక్కా కూడా బద్దలు బద్దలు పర్ర పర్ర అని చిరిగిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ కూర్చొని ఆలోచిస్తావు, పొద్దునే కదా తీర్మానం చేశాను ఇంకోసారి ఆయన కొట్టకూడదని, మళ్ళీ ఏంటి ఇట్లా చేశాను నేను, అసలు ఏమవుతుంది నాకు బే అని ఎంత విరక్తిలోకి వెళ్తారంటే చాలా వేదన పడతారు. మళ్ళా తీర్మానం చేస్తావు, మళ్ళా ఎదురైద్ది, మళ్ళా తీర్మానం చేస్తావు, మళ్ళా ఎదురైద్ది, మళ్ళా తీర్మానం చేస్తావు, మళ్ళీ ఈ తంతే జరుగుతుంది. ఇప్పటికి ఇది పెద్ద సమస్య మనకి, ఇది వదిలిపెట్టని దరిద్రం లాగుంది మనకి. ఏ తప్పు లేకుండా పవిత్రంగా బతకటం అనేది ఒక అందని ద్రాక్ష పండు లాగుంది. అసలు ఈ జీవితంలో, ఈ జీవితం మొత్తం గడిపినా అది సాధ్యమైద్దా? అది సాధ్యమైద్దా? ఏమోనబ్బా. ఒకటి ప్యాక్ చేసేసరికి ఇంకో చోట ఓపెన్. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే ఇంకో పాపం మేలుకుంటుంది. సరే, దాని మీద యుద్ధం ప్రకటిస్తే ఇంకొకటి మేలుకుంటుంది, దాని మీద యుద్ధం ప్రకటిస్తే ఇంకొకటి అసలు నా నుంచి వచ్చేదంతా దరిద్రమేనా, మంచిదేం ఉండదా? ఎవరి మనస్సాక్షికి వాళ్ళకి ఈ ప్రశ్న ఉందా లేదా? ఉంటే చేతులు ఎత్తండి. ఖచ్చితంగా ఉంది. అది నాకుంటుంది, మీకుంటుంది. ఇప్పుడు మీకు పాపం మీద యుద్ధం ప్రకటించి మీరు వ్యక్తిగతంగా దాంతో పోరాడితే జయము రాదు. ఎంతన్నా కష్టపడు, నీ వల్ల కాదు, నువ్వు పోరాడే కొద్దీ ఎక్కువ అవుతుంటాయి. మరి ఎట్లా దీని నుంచి విడుదల ఎట్లా, దాని మీద జయం ఎట్లా అంటే ఆయన చెప్పినటువంటి సింపుల్ చిట్కా ఏంటంటే, అసలు నువ్వు దానికి వెళ్ళి చూడొద్దు. నేను ఇది చేస్తున్నా, అది చేస్తున్నా, ఇలా ఉంటున్నా, అలా ఉంటున్నా, ఇక నేను దాని మీద యుద్ధం ప్రకటించాలి, ఇక నేను దీక్ష బోనాలి, నేను ఇక నుంచి బిగుసుకొని ఉండాలని ఈ ఆలోచన తీసేయవయ్యా. అవి తీసే, తీసేస్తే ఎట్టాయా? తీసేసి అసలు వాటి మీద దృష్టి తీసేసి నా మీద పెట్టు, నన్ను ప్రేమించు.
నన్ను ప్రేమించు, నా గురించి ఆలోచించు, నా గురించి తలంచు, నా గురించి యోచించు, నా గురించి నడు, నా ప్రపంచంలో నీకు రా, నా ప్రేమ ప్రపంచంలో నీకు రా, నీ ప్రేమతో. ఎప్పుడైతే నీవు నన్ను ప్రేమిస్తావో అప్పుడు నీకు ఆజ్ఞ గైకొనే శక్తి వచ్చిద్ది. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. అది రహస్యం. నువ్వు ఎప్పుడైతే నన్ను ప్రేమిస్తావో నీకు తెలియకుండానే నా ఆజ్ఞలను నెరవేర్చే శక్తి నీకు వచ్చేస్తుంది. అది యోహాను సువార్త 14:15లో యేసయ్య చెప్పిన మాట. నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు అన్నాడు. చూడు ఒక్కసారి.
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
ఇప్పుడు మనందరి ఆశ ఏంది? ఆయన ఆజ్ఞలు గైకొనాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఎప్పుడైతే ప్రేమిస్తారో అప్పుడు మీకు నా ఆజ్ఞలను నెరవేర్చే శక్తి వచ్చింది. అసలు మీకు తెలియకుండానే నెరవేరుస్తారు నా ఆజ్ఞలన్నీ. మీరు నన్ను ప్రేమించటం అలవాటు చేసుకుని నా ప్రపంచంలో మీరు ఉండగలిగితే అసలు మీకు తెలియకుండా నేను నా ఆజ్ఞలన్నీ మీరు నెరవేరుస్తారు. నేను వద్దన్నా మీకు తెలియకుండానే మానేస్తారు, నేను చేయమన్నా మీకు తెలియకుండా చేసేస్తారు. ఎందుకంటే మీరు నన్ను ప్రేమించినప్పుడు నా ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చే శక్తి మీకు ఉత్పత్తి అయితే. ఏమన్నా అర్థమైందా మీకు? నువ్వు వాటి మీద యుద్ధం ప్రకటించొద్దు, నువ్వు యేసయ్యతో ప్రేమలో ముందుకు కొనసాగు. దీన్ని సాధన చేయి, యేసయ్యని ప్రేమించటం అనే దాన్ని సాధన చేయి. దీనికోసం నువ్వు వెంపర్లాడు, దీనికోసం ప్రాకులాడు, దీనికోసం కష్టపడు. ఈ ప్రేమ కలిగి ఉండటానికి నువ్వు ప్రయాసపడు. ఆ తర్వాత చూడు.